눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜 너와 시작할.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట పాలకూర ఉల్లికారం. పాలకూర అంటేనే అమాత్రం దూరంగా పారిపోయే వాళ్ళకి చాలా మంచి రెసిపీ ఈరోజు షేర్ చేస్తున్నాను. పూర్తి వీడియో చూడండి, నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఎవరికైతే నచ్చదో డెఫినెట్గా వాళ్ళు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని చేయమని అడుగుతారు. అంత మంచి రెసిపీ అన్నమాట. చూస్తేనే నోట్లో అయితే ఊరిలు వచ్చేస్తున్నాయి. పాలకూరలో ఎన్నో వెరైటీస్ చేస్తూ ఉంటాము. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. పాలకూర అంటేనే మనకి హెల్త్కి చాలా మంచిది. ఎన్నో పోషక విలువలు ఉన్న ఈ పాలకూర రెసిపీ మరి ఏమేం కావాలో చూసేద్దామా? ఇక్కడైతే నేను మూడు ఉల్లిపాయలు మీడియం సైజులో తీసుకున్నాను. అలాగే ఒక వెల్లుల్లి గడ్డ మొత్తము పొట్టు వలిసి పెట్టేశాను. కాస్త కరివేపాకు, ఉల్లిగడ్డలు ఇట్లా అంటే మీడియం సైజులో కట్ చేసి మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూ మూడు తీసుకున్నాను కాబట్టి మూడు మీడియం సైజువి తీసుకున్నాను. మీకు ఇంకొకటి ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, నాలుగు కూడా తీసుకోవచ్చు. ఉల్లిగడ్డ వేసిన తర్వాత ఎల్లుల్లిపాయ రెబ్బలు ఒక గడ్డ మొత్తం వేసాను నేను. ఆ తర్వాత ఒక మూడు స్పూన్ల కారం వేసాను, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ఇందులోనే టూ స్పూన్స్ సాల్ట్ కూడా యాడ్ చేశాను. వీటిని అన్నిటినీ కూడా బరకగా మనము మిక్సీ అయితే పట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఉల్లిపాయలు కాస్త అక్కడక్కడ కనిపిస్తూ ఉండాలి ఇలాగా బరకగా. ఇంకా ఉల్లిగడ్డ క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇంకా పక్కకి ఉల్లి ఉల్లికారం అయితే పెట్టేసాం కదా రెడీగా. ఇప్పుడు వచ్చేసి నేను ఒక నాలుగు కట్టలు అంటే ఇరవై రూపాయలకి నాలుగైతే వచ్చేసాయి. నాలుగు కట్టలు మంచిగా శుభ్రం చేసి మనం పాలకూర కడిగిన తర్వాతనే కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. నాలుగైదు సార్లు బాగా కడిగిన తర్వాత ఇలా నేనైతే చిన్న సైజులో కట్ చేసి జల్లెడలో ఉంచాను. వాటర్ అంతా కూడా ఎగిపోతుంది కదా. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఇందులో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది, అప్పుడే బాగా టేస్ట్ వస్తుంది. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండు మిరపకాయలు, అలాగే వన్ టీ స్పూన్ మినపప్పు, వన్ టీ స్పూన్ శనగపప్పు ఇవన్నీ కూడా వేసి వేయించుకోవాలి. అవి కాస్త వేగిన తర్వాత మనం మిక్సీ జార్లో ఉల్లికారం పట్టేసి రెడీగా ఉంచుకున్నాం కదా, ఆ మిశ్రమం అంతా ఇందులో ఆయిల్లో వేసి వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క టూ సెకండ్స్ మూత పెట్టి మగ్గిచ్చేస్తే చక్కగా ఉల్లికారము మగ్గిపోతుంది. ఆయిల్ అంతా కూడా ఇలా బయటికి రావాలన్నమాట. అప్పుడు ఉల్లిగడ్డ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతే చాలా బాగా టేస్ట్ వస్తుందన్నమాట. కాస్త మాడు మాడుగా అయినా కూడా మంచిగా అనిపిస్తుంది తింటుంటే. ఇంకా ఇప్పుడు వచ్చేసి కాస్త కరివేపాకు వేసుకొని ఇంకా కట్ చేసి పెట్టుకున్న పాలకూర పాలకూర మంచి ఐరన్ లభిస్తుంది మనకి, అలాగే కంటి చూపుకి చాలా మంచిది, అలాగే డైజెషన్కి కూడా చాలా బెనిఫిట్స్ చేస్తుంది. ఇంకా డైలీ గాన పాలకూర అంటే కొంచెం కొంచెమైనా తింటే మంచిదని చెప్తూ ఉంటారు కదా మన ఐసైట్కి. ఇంకా ఎన్నో పోషకాలు ఉన్న ఈ పాలకూర వారానికి ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ తిన్నా కూడా చాలా మంచిది కదా. ఇంకా పాలకూర వేసేసి ఎమ్మడే కలపకుండా మూత పెట్టేసి ఒక టూ సెకండ్స్ వదిలేయాలన్నమాట. ఎందుకంటే పాలకూర చూస్తే మాత్రం గంపడు కనిపిస్తుంది, కానీ అది కొంచెం మగ్గితే తక్కువ ఒక గరిటెడంతా అవుతుందన్నమాట. సో ఆ గంపడు ఉన్నప్పుడు మనం కలపలేము, గిన్నె పక్కకి అక్కడ ఇక్కడ పడిపోతుందని చెప్పేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు వదిలేస్తే ఆకంతా కూడా మగ్గిన తర్వాత ఇలా మనం కలుపుకోవచ్చు ఏం చక్కగా. చూసారా ఎంత బాగా నేను కలిపితే మగ్గిపోయిన తర్వాత కలిపితే ఎక్కడ కూడా పడలేదు. ఇంకా ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేయాలన్నమాట. ఆ కూర అంతా కూడా మగ్గిపోవాలి, చక్కగా ఆ ఉల్లికారంలో కలిసిపోవాలి. ఇంకా ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా మగ్గింది ఆకుకూర కూడా. మనకి ఆయిల్ అంతా బయటికి వచ్చే వరకు ఈ ఉల్లికారం కానీ పాలకూర కానీ ఉంచుకోవాలన్నమాట మీడియం ఫ్లేమ్లో. ఇంకా చక్కగా పాలకూర కూడా మగ్గింది కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ వన్ స్పూను ధనియా జీలకర్ర పొడి యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి అలా కలిపేసుకుంటే చూసారా ఎంత చక్కగా చాలా టేస్టీగా చాలా యమ్మీగా హెల్తీగా ఉండే ఈ పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఏం చక్కగా డిష్ అవుట్ చేసేసుకొని వేడి వేడి అన్నంలో కానీ జొన్న రొట్టెతో కానీ చపాతీస్ ఫుల్కాస్తో కూడా తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. మరి అంత టేస్టీగా ఉండే ఈ ఉల్లికారము మీరు కూడా డెఫినెట్గా ట్రై చేస్తారే అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి రెసిపీస్ ఉంటాయి, ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. ఇంకా నేనైతే వెంటనే కలిపేసుకొని తినేస్తున్నాను అన్నంలో. చాలా బాగుంటుంది, టేస్టీ సూపర్ సెబీ ఊపర్ ఉంటుందన్నమాట. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే అద్దర్స్ అన్నమాట. టేస్ట్ అయితే అద్భుత, చాలా బాగా వచ్చింది టేస్ట్. నేను చెప్పడం కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.